Visakhapatnam M L C ఎన్నికల్లో గెలిచేందుకు వైసీపీకి పూర్తిగా బలం ఉందన్నారు ఆ పార్టీ అభ్యర్థి botsa satyanarayana. Visakha స్థానిక సంస్థల అభ్యర్థిగా botsa satyanarayana నామినేషన్ దాఖలు చేశారు. అనైతికంగా కూటమి సర్కార్ ఎందుకు అభ్యర్థిని పోటీలో నిలుపుతుందని బొత్స ప్రశ్నించారు.
వైఎస్ఆర్సీ పార్టీ అభ్యర్థిగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, అలాగే జిల్లాలో ఉన్న పెద్దలందరి తాలూకా సమాలోచనతో నన్ను అభ్యర్థిగా ఉండమని వాళ్ళు వారు చెప్పారు, పెద్దలందరూ చెప్పారు. ఆ మేరకు ఈరోజు వచ్చి నామినేషన్ దాఖలు చేయడమైంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికల్లో మొత్తం ఎన్నికల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. దాంట్లో మెజారిటీ ఐదు వందల ముప్పై పైచిలకే మా వైఎస్ఆర్సీ పార్టీకి మెజారిటీ ఉంది. కాబట్టి ఆ నేపథ్యంలో ఇవాళ ఈ ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా విధంగా ఈ ఎన్నికల్లో తప్పకుండా మరి గెలుపు జరుగుతుందని ఆశిస్తున్నాం, ఊహిస్తున్నాం, జరగాలని కోరుకుంటున్నాం.
విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేందుకు వైసీపీకి పూర్తిగా బలం ఉందన్నారు ఆ పార్టీ అభ్యర్థి botsa satyanarayana. Visakha స్థానిక సంస్థల అభ్యర్థిగా botsa satyanarayana నామినేషన్ దాఖలు చేశారు. అనైతికంగా కూటమి సర్కార్ ఎందుకు అభ్యర్థిని పోటీలో నిలుపుతుందంటూ బొత్స ప్రశ్నించారు.